I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. Good morning, నమస్తే. Delusions of hypocondriacal ideas, ఇవి కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. కొంతమంది పేషెంట్స్, రోగులు హాస్పిటల్స్కి వెళ్తారు, ల్యాబ్లకి వెళ్తారు. ఇది అంటే ఎలా ఉంటుందంటే, గట్టిగా నాలుగు తుమ్ములు తుమ్మితే అమ్మో నా ముక్కులో ఏదో తీవ్రమైన జబ్బు ఉందేమో, దగ్గితే నాకు టీబీ కానీ ఏమన్నా ఉందేమో, లేకపోతే లోపల కండరాలు అంటే ఆకలికి కండరాలు ప్రేగులు కదిలిన మూమెంట్ వచ్చినా లోపల స్టమక్ క్యాన్సర్ ఉందేమో, ఇట్లా విపరీతమైన జబ్బులు వచ్చేసాయని నాకు ఉన్నాయని ఆలోచనతో వీళ్ళు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతుంటారు, బాధపడుతుంటారు. ఛాతీలో చిన్న కండరాల నొప్పిని కూడా నాకు గుండె జబ్బు వచ్చింది, హార్ట్ అటాక్ ఎంఐ వచ్చింది, ఇంకా నాకు కార్డియాక్ అరెస్ట్ వచ్చి నేను చచ్చిపోతానేమో అన్న తీవ్రమైన భయం. వీళ్ళు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యా నీకేమీ లేదు, అంతా బాగానే ఉందంటారు. లేదు, వీళ్ళు నమ్మరు. సరే ల్యాబొరేటరీకి వెళ్ళి x ray, ECG, echo scanning, blood టెస్టులు అన్నీ చేయిస్తారు. అన్నీ నార్మల్గా ఉన్నాయి, ట్రెడ్మిల్ నార్మల్గా ఉంది, నీకేమీ లేదు అంటే వీళ్ళు నమ్మలేరు. మళ్ళీ ఇంకో డాక్టర్ని మారుస్తారు, ఇంకో ల్యాబ్ మారుస్తారు తప్ప వీళ్ళు నాకు ఏదో జబ్బు ఉంది, వీళ్ళు దాస్తున్నారు, నా కుటుంబ సభ్యులు దాస్తున్నారు, లేదా డాక్టర్ దాస్తున్నాడు, లేదా డాక్టర్ ఇన్ఎఫిషియంట్, లేదా ల్యాబ్ టెక్నికల్గా రాంగ్ రిపోర్టింగ్ ఇచ్చింది, మిషనే తప్పు, టెస్ట్ తప్పు అనే భ్రమలో భ్రమిస్తూ ఉంటారు. ఆ ఊహల్లోనే జీవిస్తుంటారు. డెల్యూజన్స్, హైపోకాండ్రియాకల్ డెల్యూజన్స్తో జీవిస్తుంటారు. ఏ లాజిక్, ఏ ఆర్గ్యుమెంట్ వీళ్ళ నా జబ్బు నుండి బయటికి తేలేదు. అయితే వీళ్ళకి వైద్య చికిత్స, మానసిక వైద్య చికిత్స అంటే antipsychotic medication, psychotherapy sessions, hospitalization తర్వాత వీళ్ళు హైపోకాండ్రియాకల్ డెల్యూజన్స్ నుండి బయటికి వచ్చాక మామూలుగా కాన్ఫిడెంట్గా, ఆనందంగా, సంతోషంగా జీవించే అవకాశం వస్తుంది. ఆ జీవితాన్ని హ్యాపీగా జీవించగలుగుతారు. Thank you. నమస్తే.